హాయ్ ఆల్, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome to my channel Sri. Sri channel తరపున అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నారు. చూసారా మా దుర్గమ్మ ఎంత అందంగా ఉన్నారో. పచ్చని చీరలో పూల జడ వేసుకున్నారు మా అమ్మవారు. ఎరుపు, తెలుపు, పసుపు పూలతో పూల జడ వేసాము. కింద కుచ్చులు కూడా చాలా అందంగా వచ్చినాయండి. అమ్మవారు ఎర్రగా రౌండ్ బొట్టుతోటి నిమ్మకాయల దండతోటి చూడడానికి చాలా చాలా అందంగా ఉన్నారనమాట. ఈరోజు అమ్మవారి ఊరేగింపు అండి. అమ్మవారికి ఉద్వాసన కార్యక్రమం కాబట్టి ఈరోజు పొద్దున్నే పీటల మీద కూర్చుని పూజ చేయాలి. ప్రతి సంవత్సరం ఉద్వాసన రోజు మేము పీటల మీద కూర్చుని పూజ అయితే చేస్తామండి. వినాయకుడి పూజ అయితే అయిపోయింది. మిగతా అమ్మవారి పూజ అంతా కూడా మొదలవుతుంది. ముందుగా మన ఛానల్ చూడడం ఫస్ట్ టైం అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అలాగే మన ఛానల్ చూసేటప్పుడు బెల్ ఐకాన్ అయితే తప్పకుండా ప్రెస్ చేయండి. అలా ప్రెస్ చేస్తే నోటిఫికేషన్స్ అన్నీ వచ్చి వీడియో అప్లోడ్ చేయగానే మీకు ఆ నోటిఫికేషన్ వస్తుందన్నమాట. దసరా నవరాత్రులు పసుపు రోలు వేసినప్పటి నుంచి కూడా ఈ దసరా సందడి మొదలవుతుందండి. అమ్మవారికి పసుపు దంచే కార్యక్రమంతో పందిరాట వేస్తాము. అప్పటి నుండి దసరా పనులతో అంతా కూడా సందడి సందడిగా ఉంటుందండి. అమ్మవారికి పందిరి వేయడం అని చెప్పి ఇలా డెకరేషన్ అని చాలా చాలా కార్యక్రమాలు అయితే ఉంటాయి. ఇక్కడైతే మేము అమ్మవారికి కుంకుమ పూజ అయిపోయిందండి. పూజా కార్యక్రమం అంతా కూడా అయిపోయి మామూలుగా నైవేద్యం చెప్పేసిన తర్వాత ఇలా ఉద్వాసన చెప్పే రోజు అమ్మవారికి అయితే చలి నైవేద్యం పెట్టాలండి. ఒక పళ్ళెంలో అరిటాకు వేసి, ఇత్తడి పళ్ళెం అయితే చాలా మంచిదండి. అరిటాకు వేసి ఆ పచ్చని అరిటాకులో బియ్యం పెసరపప్పు వేసి అన్నం వండాలి. అన్నం వండేసిన తర్వాత ఆవు పాలు పెరుగుని దానిపై వేసి బెల్లం ముక్కను కూడా వేసి అమ్మవారికి చలి నైవేద్యాన్ని అయితే సమర్పించాలండి. ఇలా చలి నైవేద్యం కూడా చెప్పేసిన తర్వాత అమ్మవారిని మొత్తం కలిసెలు, అమ్మవారి విగ్రహాలు అన్నీ కూడా కదుపుతారనమాట అండి. అంటే ఊరేగింపుకి తీసుకెళ్ళిపోయే ముందు పీఠం కదపాలి కాబట్టి అలా కదుపుతారనమాట. ఏమైనా సరే అండి, దసరా 9 రోజులు కూడా అసలు ప్రతి కార్యక్రమం కూడా చాలా అంగరంగ వైభవంగా జరిగిందండి. పూజా కార్యక్రమాలు, ఊరేగింపులు, అసలు పొద్దు నుంచి సాయంత్రం వరకు ఇలా అమ్మవారి సేవలోనే గడిచిపోయింది. ఈ అనుభవాన్ని అయితే మాటల్లో చెప్పలేమన్నమాట. దసరా 9 రోజులు కూడా ఇక్కడ అంతా కూడా చాలా బాగుంటుందండి. అందరూ కూడా చాలా ఆనందంగా అమ్మవారి సేవ చేసుకుంటారు. ఇదిగోండి ముందుగా నవగ్రహ కలశలు కదుపుతున్నాం అనమాట. అంటే ఫస్ట్ మనం స్థాపన చేసిన ప్రకారం ఒక్కొక్క కలస పంతులు గారు చెప్తూ ఉంటారండి. అలాగా ప్రతి కలసనైతే మనం కదపాలన్నమాట. ఒకసారి లేపి పైకి పెట్టేసి కదపాలి. తర్వాత అమ్మవారి విగ్రహాన్ని అయితే కదపాలన్నమాట. పీటల మీద కూర్చున్న వాళ్ళు ఇలా ఒక్కొక్క కలసిని కదిపేసిన తర్వాత అమ్మవారి విగ్రహం కదిపేటప్పుడు ఎంతమంది ఉంటే అంతమంది కలిసి పైకి లేపుతారు. నవగ్రహ మండపం దగ్గర కలిస అలాగే ఈ నవదుర్గల కలిసిలు కూడా కదిపేసిన తర్వాత అండి చిన్నమ్మవారి విగ్రహాన్ని అలాగే పెద్దమ్మవారి విగ్రహాన్ని కూడా కదుపుతారనమాట. ఊరేగింపు జరిగే ముందు ఎలాగో విగ్రహాన్ని తీసుకువెళ్తారు కదండి, ముందుగా వీటినన్నింటినీ కూడా కదిపేసి ఇక్కడ నుంచి పంతులు గారు అయితే పూజా కార్యక్రమం అయిపోయిన తర్వాత వెళ్ళిపోతారు. మధ్యాహ్నం ఊరేగింపు అయితే మనమే చేస్తాం అనమాట. అప్పటికైతే మేమున్నామండి. ఉన్న మట్టుకు అందరూ కూడా అమ్మవారి విగ్రహాన్ని అయితే కదిపేశాము. అమ్మవారి విగ్రహం కదిపిన తర్వాత అందరూ చక్కగా ఇలా గుర్తుండేలాగా ఫొటోస్ అయితే తీసుకున్నామండి. ఎంతమంది విగ్రహాన్ని కదిపేటప్పుడు ఉన్నామో అందరూ కూడా సరదాగా ఇలా పిక్స్ అయితే తీసుకున్నామండి. 9 రోజులు అలా అమ్మవారిని వివిధ రకాలైన అలంకరణలు చేసి, రకరకాల పూజలు చేసి, అన్ని రోజులు ఆవిడ మాతో పాటు ఉండి, ఆ ఊరేగింపు రోజు ఇంకా అమ్మవారు అక్కడి నుంచి వెళ్ళిపోతుంది, ఇంకా రేపటి నుంచి అమ్మ ఉండదు అని తలుచుకున్నప్పుడైతే మనసు చాలా చాలా బాధగా ఉంటుందండి. ఇప్పుడైతే కలసం పెట్టుకొని నవ్వుతూ నేనైతే వీడియో తీసుకుంటున్నాను, కానీ అమ్మవారి విగ్రహం కదిపేటప్పుడు నిజంగా మా వారైతే కాళ్ళు పట్టుకుని అయితే అలా ఏడ్చేశారనమాట అండి. అసలు చాలా అంటే చాలా బాధగా అనిపిస్తుంది. ఇన్ని రోజుల తర్వాత అమ్మవారు వెళ్ళిపోతుంటే, పుట్టింటి నుంచి ఆడపడుచు వెళ్ళిపోతున్నప్పుడు ఎంత బాధగా ఉంటుందంటే అంత బాధగా ఉంటుందన్నమాట. ఇలాగ ఉద్వాసన కార్యక్రమంలో కలిసిలు కదపడం అన్నీ అయిపోయిన తర్వాత అమ్మవారికి చలి నైవేద్యం పెట్టాం కదండి. ఈ చలి నైవేద్యాన్ని అయితే ఆవుకు పెట్టాలి, లేదంటే తీసుకెళ్ళి గంగలో కలిపేయాలన్నమాట. అలా ఈయన గంగలో కలపడానికి రమణ గారు తీసుకెళ్తే కాలువలో కలిపేసి అయితే వచ్చారండి. అమ్మవారికి ఊరేగింపు రోజు మేమైతే అందరికీ ప్రసాదంగా పులిహార పంచిపెడతాం అనమాట. అందుకని చెప్పి పులిహార అయితే చేయించామండి. ఈ తీసుకొచ్చిన పులిహారని అంతా కూడా అమ్మవారికి ముందుగా నైవేద్యంగా నివేదించాలండి. హారతి ఇచ్చి అమ్మవారికి అయితే పులిహార అంతా కూడా నివేదిస్తుందన్నమాట. ఇలా అమ్మవారి పులిహార హారతి ఇచ్చి నివేదన అయిపోయిన తర్వాత పిల్లలందరూ ఉంటారు కదండి, పెద్దవాళ్ళు కానీ ఎవరుంటే వాళ్ళంతా కూడా ఇవన్నీ కూడా ప్యాకింగ్స్ చేసేసి ముందు మనకి విరాళాలు ఇచ్చిన దాతలు ఉంటారు కదండి, వాళ్ళందరికీ అయితే పంచిపెట్టారు. మా హేమంత్ అయితే ఈసారి ఫస్ట్ టైం మా స్వామి మాల వేసుకున్నారనమాట అండి. అమ్మవారికి హారతి ఇస్తున్నారు కదా, ఆయన కూడా హారతి తీసుకున్నారనమాట. అమ్మవారికి ఇచ్చేసిన తర్వాత సింహాద్రి గారు హేమంత్ ఇద్దరు ఉండి అమ్మవారికి పైన అయితే హారతి ఇచ్చారనమాట. తర్వాత అండి పులిహార ప్యాకింగ్ అంతా కూడా అయిపోయిన తర్వాత పెద్దవాళ్లే కాదండి, పిల్లలు కూడా మొత్తం చాలా బాగా అయితే పంచిపెట్టారు. ఇప్పుడు మనకి ఖచ్చితంగా విరాళాలు ఇచ్చిన దాతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా అమ్మవారి ప్రసాదం చేరేలాగా చూసే బాధ్యత ఉంది కాబట్టి ప్రసాదాలు పంచిపెట్టే బాధ్యత విజయ్ గారు, ఫణి గారు, ఇలా పిల్లలందరూ మా వైపు అంటే మనకు తెలిసినవి ఉంటాయి కదండి. సింహాద్రి గారు ఇవ్వాల్సినవి సింహాద్రి గారు, అలాగే సూరిబాబు గారు ఎవరికైతే ఇవ్వాలో అలాగా అంటే విరాళాలు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క చోట నుంచి తీసుకొస్తారు కదండి. అలా ఎవరెవరు తీసుకొచ్చారో వాళ్ళందరూ కూడా తీసుకెళ్ళి ఇచ్చేశారు. చూసారా, మా అమ్మవారి చీర మారిపోయింది కదండి. అమ్మవారికి ఊరేగింపుకి వెళ్ళే ముందు బ్లూ కలర్ శారీ అయితే కట్టామండి. నిజంగా వెళ్ళే ముందు ఎంత అందంగా ఉన్నారంటే అమ్మవారిని అలా చూస్తూ ఉండిపోవాలనిపించింది. అసలు మామూలుగానే రోజు రోజుకి రోజు రోజుకి ప్రతి అలంకరణలోనూ అందం ఇంకా ఇంకా పెరిగిపోతుంది మా అమ్మవారికి అనుకున్నామండి. నిజంగా ఈసారి అమ్మవారి రూపం అయితే అలా కళ్ళల్లో నిలిచిపోయిందనమాట. చూడ చక్కని పసుపు వర్ణంలో అమ్మవారి రూపం, పెద్ద పెద్ద కళ్ళు, అందమైన కనురెప్పలు, చిరునవ్వుతో ముక్కెరతో చూడ చక్కగా ఉంది మా అమ్మ అన్నట్టు అసలు ఆ రూపనైతే మరిచిపోలేకుండా ఉన్నారండి. కళ్ళు మూసుకున్నా సరే ఇంకా ఆవిడ రూపం అలా కళ్ళ ముందే కదులుతున్నట్టుంది. నిజంగా ఈ సంవత్సరం అమ్మవారైతే చాలా చాలా అందంగా ఉన్నారండి. అలాంటి మా అమ్మవారు ఇంకా వెళ్ళిపోతున్నారు అన్నప్పుడు అసలు ఎంత బాధగా ఉందంటే అండి, ఎంత మాటల్లో చెప్పలేనమాట. అలా లాస్ట్లో కూడా అమ్మవారిని చూసుకుంటూ కళ్ళంట నీళ్ళైతే వచ్చేసినాయి. ఇప్పుడు తలుచుకున్నా కూడా చాలా అంటే చాలా బాధగా ఉంది. 9 రోజులు కూడా మన చేత్తో అలా అమ్మవారికి అన్నీ చేసుకొని, అలంకారాలు చేసుకొని, పూజలు చేసుకొని, అలాంటి అమ్మవారు మన నుంచి దూరంగా వెళ్ళిపోతున్నప్పుడు బాధ మాటల్లో అయితే చెప్పలేనండి. అమ్మవారు ఊరేగింపుకి ఇలా వాహనం ముందైతే వినాయకుడికి కానీ అమ్మవారికి కానీ ఇలా అయితే కుంభం వేస్తామండి. ఒక అరిటాకు వేసి అన్నం వండి మొత్తం పూజ చేసి కొబ్బరికాయ కొట్టిన తర్వాత కొబ్బరికాయలో హారతి వెలిగించి అమ్మవారికి అయితే హారతి చూపిస్తామండి. హారతి చూపించేసిన తర్వాత అమ్మవారికి గుమ్మడికాయ కూడా కొడతామన్నమాట. ఇలాగా కుంభం నైవేద్యం వేసి ఎందుకు హారతి ఇస్తారంటే వాహనం శక్తితో సమానం. ఏ విధమైన యాక్సిడెంట్స్ కానీ ఏమైనా ప్రమాదాలు ఏమీ జరగకుండా మొత్తం ఊరేగింపు అంతా సక్రమంగా జరగడం కోసం ఇలాగా వ్యాన్ ముందు కుంభం వేస్తాం. ఫస్ట్లో మేము వినాయక చవితి చేసినప్పుడు మాకు పెద్ద పంతులు గారు వచ్చేవారండి. ఆయన అప్పటి నుంచి కూడా మాకు ఇలాగే చెప్పారనమాట, ఇలా చేస్తే మంచిదమ్మా అని. అప్పటి నుంచి కూడా మేము అదే ఆచారంగా ప్రతి సంవత్సరం చేస్తూ వచ్చామన్నమాట. ఇలాగా మొత్తం కుంభం వేసి కొబ్బరికాయ కొట్టి గుమ్మడికాయ కొట్టిన తర్వాత ఊరేగింపు అయితే స్టార్ట్ అవుతుందండి. అలాగే ఎవరైతే ఉన్నారో పెద్దవాళ్ళందరూ కూడా ఒక్కొక్కరిగా వచ్చి అందరూ కొబ్బరికాయ కొట్టిన తర్వాత అమ్మవారి ఊరేగింపు అయితే మొదలైంది. లాస్ట్ ఇయర్ ఆడవాళ్ళందరూ కూడా ఒకేలాంటి శారీస్ తీసుకున్నాం కదండి. ఇంచుమించుగా కొంచెం వైట్ బ్యాక్గ్రౌండ్తో అంచులు కలర్స్ అయితే మారుతాయి అన్నమాట. కానీ ఈ సంవత్సరం అయితే శారీస్ తీసుకోలేదు, కానీ అందరూ రెడ్ కలర్ శారీస్ అయితే కట్టుకుందాం అని అనుకున్నామండి. అందుకని చెప్పి అందరూ రెడ్ కలర్ శారీస్ అయితే కట్టుకున్నాం అనమాట. వచ్చిన వాళ్ళందరూ కూడా వన్ బై వన్ అమ్మవారికి కొబ్బరికాయ కొడుతున్నారు. అలాగే అమ్మవారికి పైనుంచి బూర్లు వేస్తామండి. ఈసారి కూడా అమ్మవారికి వేసిన వీడియో అయితే తీసాము, కాకపోతే నేను వీడియోలో పోస్ట్ చేయడానికి ఆ వీడియో అయితే మిస్ అయిందనమాట.
అమ్మవారి ఊరేగింపు రోజు మొత్తం అందరూ కూడా వస్తారండి. అసలు ఎంత బాగుంటుందంటే ఆ ఊరేగింపు అంతా కూడాను చాలా హడావిడిగా ఉంటుంది. ఈ సంవత్సరం మాకైతే డీజే పెట్టాలని పిల్లలు, వద్దని పెద్దవాళ్ళు. ఎందుకంటే డీజే సాంగ్స్ అన్నీ బాగోట్లేదని చెప్పి పెద్దవాళ్ళు కొంచెం అబ్జెక్షన్ పెడితే పిల్లలందరూ కూడా డీజే సాంగ్స్ లేకుండా ఎలాగ డ్యాన్సులు చేస్తూ ఆనందంగా వెళ్ళాలి కదా అని చెప్పి డీజే పెట్టాలా వద్దంటే చివరికి డీజే పెడితేనే సందడిగా ఉంటుందండి పిల్లలందరికీ అని చెప్పి పెద్దవాళ్ళందరూ ఇంకా డిసైడ్ అయ్యి పిల్లల కోసం డీజే అయితే పెట్టించారండి. డీజే సాంగ్స్ మొత్తం అమ్మవారికి ఫస్ట్లో అమ్మవారి సాంగ్స్తో పాటు మొదలైంది. అలాగే అమ్మవారు మొదలయ్యేటప్పుడు ముందుగా చిన్నగా ఆడవాళ్ళందరూ ఏదన్నా కోలాటంలాగా అలా అయితే వేద్దాం అనుకున్నాం అనమాట. ఈసారి పెద్దవాళ్ళంతా శారీస్ తీసుకోలేదు కానండి, ఇదిగోండి మా టీనేజర్స్ గర్ల్స్ అందరూ కూడా రెడ్ కలర్ టాప్స్ తీసుకొని బ్లాక్ చున్నీ బ్లాక్ ప్యాంట్తో అసలు మొత్తం అందరూ కూడా ఒకే డ్రెస్ కోడ్తో అదరగొట్టేశారు. ఒకసారి సాంగ్స్ కూడా చూసేయండి. మూవీ సాంగ్స్తో అయితే ఫుల్ రచ్చరంబోలలాగా చేసేస్తూ ఉంటారు డ్యాన్స్లు. కాకపోతే ఏంటంటే జయ జనార్దన కృష్ణ సాంగ్ పెట్టారనమాట. అందుకని చెప్పి ఏం చేయాలంటే నేను సరదాగా 2 స్టెప్పులు చెప్పాను. తర్వాత ఆడవాళ్ళందరూ కూడా కలిసి వేసాం. ఇలా ఒక హాఫ్ అన్ అవర్ పాటు కోలాటం అలాగే జయ జనార్దన సాంగ్స్ లాంటివి వేసి ఆడవాళ్ళందరూ కూడా కాసేపు సరదాగా డ్యాన్స్ వేసామండి. డ్యాన్స్ అయిపోయిన తర్వాత అయితే అమ్మవారు ఊరేగింపు మాకు చివరి వరకు ఉంటుంది. మా రోడ్డు చివరి వరకు వెళ్ళి అక్కడి నుంచి వెనక్కి వచ్చి అమ్మవారి ఊరేగింపు అయితే స్టార్ట్ అవుతుందండి. మా రోడ్డు చివరి వరకు కనుక చూస్తే అండి అసలు గ్రీనరీ ఉంటుందన్నమాట. మొత్తం పొలాలు అవన్నీ ఉంటాయి. వెదర్ కూడా చాలా బాగుంది కాబట్టి స్కై అది నీట్గా చాలా అంటే చాలా బాగుంది. మొత్తం గ్రీనరీగా ఉండి మాకు సగం వరకు అయితే సిమెంట్ రోడ్ వేశారు. అక్కడి నుంచి కొంచెం రోడ్ అయితే కంకర టైప్లో ఉంటుందన్నమాట. మొత్తం అమ్మవారిని చివరి వరకు తీసుకెళ్ళి వెనక్కైతే తీసుకొచ్చారనమాట. అలాగా అమ్మవారి ఊరేగింపు ఎదరికి వచ్చేటప్పుడు చూస్తే అండి పైన అంతా స్కై ఫుల్ బ్లూగా మా అమ్మవారి విగ్రహం అప్పుడు అసలు భలే కనిపించింది అనమాట మొత్తం అంతా కూడాను. అసలు ఎంత అందంగా ఉన్నారంటే స్కై బ్యాక్గ్రౌండ్లో అమ్మవారు అయితే ఇంకా ఇంకా అందంగా కనిపించారు. ఇంకా నెక్స్ట్ వీడియోలో మీరు చూసినట్టయితే వెనకాల బ్యాక్గ్రౌండ్ ఫుల్ స్కై చూసారు ఎలా ఉందో. ఇప్పుడు మా అమ్మవారు కూడా చాలా అందంగా కనిపిస్తారు. ఒకసారి చూడండి వెనకాల స్కై అసలు భలే ఉంది, గ్రీన్ స్కై. మా అమ్మవారు అసలు చూడడానికి రెండు కళ్ళు కూడా సరిపోలేనట్టుగా ఉన్నాయండి. అమ్మవారు అయితే చాలా చాలా అందంగా ఉన్నారు. ఇక్కడ ఒకసారి మీరు సాయి వాళ్ళ హడావిడి చూడండి.
ఈ సంవత్సరం అయితే మా రోడ్డు వరకు అయితే అమ్మాయిలందరూ కూడా వచ్చారండి. అందుకని చెప్పి మా రోడ్డు వరకు అమ్మాయిలందరూ కూడా ఫుల్‌గా అసలు మామూలుగా వేయలేదు డ్యాన్సు. మాస్ ఊర స్టెప్పులన్నీ కూడా వేసేసారనమాట. అవన్నీ అయితే నేను పెట్టలేదండి. కాకపోతే అమ్మాయిలు మాత్రం డ్యాన్స్ చాలా బాగా చేసేసారు. అమ్మవారితో పాటు అమ్మవారి అఖండాన్ని కూడా తీసుకురావాలండి. ఈయనైతే వెనకాల అఖండాన్ని తీసుకొస్తున్నారనమాట. ఈ అఖండాన్ని తీసుకెళ్ళి అయితే ఎదర గంగాలమ్మ గుడి ఉంటుంది, అక్కడ పెడతారు. లేదంటే కాలువలో తీసుకెళ్ళి వదులుతారనమాట. చెప్పాను కదండి, అమ్మాయిలు తగ్గేదేలే అని చెప్పి అసలు మామూలుగా వేయట్లేదు డ్యాన్స్లు అయితేని. రోజు అమ్మవారి పూజ దగ్గరకు ఒక తాతయ్య గారు వచ్చి భజనలు కీర్తనలు పాడేవారంటే ఆయన డ్యాన్స్ చాలా బాగా చేశారు. అలాగే ఇక్కడ మా ఆంటీ ఒకళ్ళు ఉంటారు. ఆవిడ మీదకైతే పాటలు పెడుతూనే అమ్మవారి సాంగ్ రాగానే ఆవిడ మీదకైతే అమ్మవారు వచ్చి చాలాసేపు ఉన్నారనమాట. అమ్మాయిలు అయితే ఇలా డ్యాన్సులతో దుమ్ము లేపేశారండి. అబ్బాయిలు నెక్స్ట్ పక్కన స్ట్రీట్స్ అటువైపు అయితే చేశారనమాట. ఇక్కడైతే ఇంకా నైట్ అయ్యేసరికి ఆ డీజే లైట్స్ ఉంటాయి కదండి, ఆ లైట్స్ అమ్మవారి మీద అలా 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 పడుతూ ఉంటే నిజంగా అమ్మవారైతే ఎంత అందంగా ఉన్నారు. అలాగే పక్కన చంద్రుడు కనిపిస్తున్నాడు చూడండి, ఆ చంద్రుడితో అమ్మవారు ఇంకా ఇంకా అందంగా కనిపిస్తుంది అనమాట. లైట్స్ పడుతుంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి అలా అలా కలర్స్ మారుతూ ఉంటుంది అనమాట. మా వీధి చివరి వరకు వెళ్ళామండి లేడీస్ అందరూ కూడా. అక్కడి నుంచి వెళ్ళిపోండి అన్నారు. కానీ ఇంకా అక్కడి నుంచి అమ్మవారిని చూస్తే నాకైతే కళ్ళ వెంట నీళ్ళు ఆగలేదండి. ఇక్కడి నుంచి అమ్మవారు వెళ్ళిపోతున్నారు. ఇన్ని రోజులు అమ్మవారికి సేవ చేసుకున్నాం కదా, ఇంకెవ్వరికి చెయ్యాలి ఏంటి, అంతా వెళ్ళిపోయిన తర్వాత ఎంత బోసెత్తిపోతుందో మండపం అంతా కూడా. అసలు చాలా అంటే చాలా బాధగా అనిపించిందండి. చూసారా ఎంత అందంగా ఆ లైట్స్ వెలుగులో ముద్దుగా ఎంత బాగున్నారు. తర్వాత మా అమ్మవారి నిమజ్జనం జరిగిపోయిందండి. జెంట్స్ అందరూ కూడా వెళ్ళారు. పిల్లలు కూడా ఒక 2 స్ట్రీట్స్ తర్వాత మళ్ళీ మనకి బ్యాక్ పంపించారు. అంటే మన వీధి ముందు నుంచే వెళ్ళాలండి కాలువకి. అందుకని చీకటిగా ఉంటుంది కదండి కాలువలో, అంత మంచిది కాదని చెప్పి జెంట్స్ వరకే వెళ్ళి అమ్మవారిని నిమజ్జనం చేసి వచ్చారండి. చూసారా మా అమ్మవారు ఇంకా పూజలన్నీ కూడా అందుకొని నిమజ్జనం చేసుకుని వెళ్ళిపోతున్నారు. ఇదండి దసరా ఊరేగింపు రోజు మా అమ్మవారికి జరిగిన నిమజ్జన కార్యక్రమం. ఎలా జరిగిందో, ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. వీడియో చూసిన వాళ్ళందరూ కూడా తప్పకుండా జై విజయ దుర్గా భవాని అని కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దండి. ఇలాగా మా అందరితో పూజలు చేయించుకున్న మా అమ్మాయి ఇలా వెళ్ళిపోతుందండి. నిజంగా జెంట్స్ అంతా కూడా చాలా బాగా చేశారండి అన్ని కార్యక్రమాలు. అమ్మవారి ఊరేగింపులో చూసారు, ఇప్పుడు నిమజ్జనంలో ఉన్నారు వీళ్ళంతా కూడా. అమ్మవారిని నిమజ్జనం చేసి అందరూ కూడా ఇంటికి వచ్చేసారండి. మా అమ్మవారు వెళ్ళిపోతుంటే ఎంత బాధగా ఉందో తెలుసా అండి. నిజంగా అన్ని రోజులు చేసిన తర్వాత పంపించేస్తున్నప్పుడు ఆ బాధ అయితే మనసులో ఉంటుంది, అసలు మాటల్లో అయితే చెప్పలేమన్నమాట.
సరే అండి, అయితే ఇంకా మా అమ్మవారు వెళ్ళిపోయారు. అమ్మవారి నిమజ్జన కార్యక్రమంతో దసరా వీడియోస్ అన్నీ కూడా అయిపోయినాయి అండి. దసరా వీడియోస్ అన్నీ కూడా చూద్దాం అనుకున్న వాళ్ళు ప్లేలిస్ట్లో దసరా వీడియోస్ అని ఉంటుంది, అవి అయితే చెక్ చేస్తే మీకు ప్రతి వీడియో వస్తుందండి. ఇప్పటి వరకు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని తప్పకుండా లైక్ చేయండి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ కూడా చేయండి. Thank you for watching.